ములుగు మండలం కొత్తూరు గ్రామంలో దళిత యువకులపై మట్టి టిప్పర్ లారీ యజమానుల దాడికి దిగారు. టిప్పర్ లారీలను నెమ్మదిగా వెళ్లండని చెప్పినందుకే కులం పేరుతో దుర్భాషలాడుతూ దాడి చేశారని బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కొత్తూరు గ్రామంలో అతివేగంగా టిప్పర్ లారీలను నడుపుతూ రోడ్డు మార్గాన వెళ్తున్న వాహనాలపైకి వాహనాలు దూసుకొస్తున్నాయని నెమ్మదిగా వెళ్లండని అడిగినందుకు దాడి చేశారని దళిత యువకులు పేర్కొన్నారు. దళితులమైన మమ్మల్ని కులం పేరుతో దూషించడం బాధాకరమని వారు అన్నారు. రోడ్డు మార్గాన వెళ్తున్న టిప్పర్ లారీలతో మీకేం పనిరా, మా లారీలకే అడ్డు వస్తారా అంటూ మట్టిని తరలిస్తున్న టిప్పర్ లారీల యజమానులు దాడికి దిగారన్నారు. పొలం వద్దకు వెళ్తున్నామని కొంచెం నెమ్మదిగా వెళ్ళవచ్చు కదా అని అడిగితే టిప్పర్లతో తొక్కేస్తాం, మీకేం జాగ్రత్త అంటూ హెచ్చరించారన్నారు. న్యాయం కోసం స్థానిక ములుగు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని బాధితులు పేర్కొన్నారు.
సార్, మేము కొత్తూరు గ్రామం సార్, ములుగు మండలం, సిద్దిపేట డిస్ట్రిక్ట్. కొత్తూరు ఊళ్ళో టిప్పర్లు మాకు వేగంగా వెళ్తుంటే వేగంగా వెళ్తుంది, మెల్లగా వెళ్ళు అని చెప్పి అడిగినందుకు, పొలాల కాడికి వెళ్తుంటే బండ్లు వేగంగా వెళ్ళినందుకు, వేగంగా ఎందుకు పోతుర్రు, కొంచెం మెల్లగా పోవచ్చు కదా అని అని అడిగినందుకు, నువ్వు అడగనీకి అని చెప్పి బండ్లు ఆపి మీరేంద్ర అడగనికి అవకాశం మీకేముంది, మా ఇష్టం అన్నట్టు పోతాం అని చెప్పి చాలా స్పీడ్తో వెళ్తుంటే ఎందుకు పోతురు, మెల్లగా పోరు అని అడిగినందుకు, మీరేంది మమ్మల్ని అడగ, మీరు అధికారులా, పిఎస్ఆ, లేకపోతే మీరు ఏంది,
హలో, నేను జర పిఎస్ కాడ బాగా బాగా కొట్లాడైతే పిఎస్. పిఎస్ఎల్ఏ మమ్మల్ని ఏం చేస్తలేరు.
పిఎస్లే మమ్మల్ని ఏం చేయలేకపోతున్నారు, మీరేం చేసేది అని చెప్పి మమ్మల్ని ఆపినందుకు ఆపి దర్జనంగా ఇష్టమైన కొట్టుడు, మాదిగ లంజోడుక మీరేంద్ర ఆపేది, మీరు ఏం ఆపి ఏం చేస్తారా, మీ గురించి మీకు మీరు మీరు చూసుకోరు, మా కోసం మీరు ఆలోచిస్తే మేము తొక్కి చంపేస్తాం, బండ్లు ఎక్కిస్తాం, మీరు ఏం చేసినా మమ్మల్ని ఆపలేరు, నువ్వు ఏది చేసినా మీరు ఎంత దాకా పోయినా మమ్మల్ని ఆపే అడ్డు మాకు ఎవరు లేరు, మాకు మేము హీరోలము, మీరు ఏం చేసుకుంటే చేసుకోరని చెప్పి ఇష్టమున్నట్టు కొట్టి తన్ని బండ్లు ఎక్కిస్తామని చెప్పి వీడియోలతో సహా మనకు ఇష్టమున్నట్టు కొట్టి పక్కల గుద్ది అంతా చేసి మొత్తం మెడల మీద కొట్టి అంత అగ్రం.
దౌర్జన్యంగా మాది లంజోడుకులని అనుకున్నా కాబట్టి
మీ దళితులు అనేది మీరు ఎన్ మీరు ఏం పీకుతారు, మీ మాదిగ లంజోడుకులారా, మీరు ఏమైనా వీక్ అంటే వీక్కోరు, మేము ఉప సర్పంచ్ మేమే, సర్పంచ్ మేమే, వార్డు మెంబర్ మేమే అని చెప్పి ఇష్టమున్నట్టు కొట్టి సార్కు చెప్తా అంటే సార్ నువ్వేం చేస్తారు, మీ ఇష్టమున చేసుకోరి, సార్ ఏం చేస్తారు, ఎస్ఐ చెప్తే అంటే గిట ఎస్ఐ మీరు ఏం చేసుకున్నా ఎవరి దానికి పోయినా మీరు మమ్మల్ని ఏం చేయలేరు అని చెప్పి దళితులపై మొత్తం ఇష్టమున్నట్టు మాటలు తిట్టుడు, మాదిగ లంజోడుకులారా మీరు ఏం చేస్తారు అని చెప్పి
ఎస్ఐ మా జీరో వీడియోలు కూడా
ఉప సర్పంచ్ గారు, వాళ్ళతో వచ్చిన పిల్లలు, విద్యార్థులు అందరూ ప్రతి ఒక్కరు ఇష్టమైన కొట్టుడు. ఉప సర్పంచ్ చెప్పుడు ఆపిన ఉప సర్పంచ్ కొట్టుకుంటూ ఆపుతుండు, వీళ్ళు అసలే ఆగుతలేరు. ఇష్టమైన కొట్టు ఉన్నాయి ఉన్నాయి అని అన్నారు.
ఎందుకు పోయారు?
మీరుంటే మమ్మల్ని ఎందుకు ఆప్- ఎందుకు ఇది చేస్తున్నారు అని చెప్పి అన్నా కానీ పర్మిషన్లు ఉంటాయి ఉండయి, మీకు అవసరమా, మీరు అడిగే అవకాశం మీకు ఏముంది అని చెప్పి ఇష్టం ఉన్నట్టు చేసి.
పర్మిషన్ పేపర్ ఉందా అని అడిగాము. పోలీసు వాడు ఏం తెలియడం మమ్మల్ని, మీరే వాడు ఆపనీకి అని చెప్పి మాట్లాడుతున్నారన్న.